హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు మన వీడియో స్టాక్ వచ్చిందండి గోడౌన్కి. స్టాకు వెరిఫై చేసుకోవాలి. స్టాకు వచ్చింది ఎలా ఎలా వెరిఫై చేయాలి, ఎలా ఎలా లెక్క చూడాలి చెప్తానండి. ఫస్ట్ ఎన్నిసార్లు తీలు వచ్చాయి, కలసీలు ఎన్ని దించారు కరెక్ట్గా చూసుకోవాలి. మనకి రాసింది బిల్ మీద ఎన్ని సాల్తీలు ఉన్నాయో చూసుకొని అన్నీ వచ్చినాయా లేదా కరెక్ట్గా, ఐదు అంటే ఐదు, ఆరు అంటే ఆరు, అలా ఇన్నని రాస్తారు కదా, అన్ని సాల్తీలు చూసుకోవాలి. తర్వాత వన్ బై వన్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని దేనికది పెట్టుకొని మనం ఎలా చూసుకోవాలి, రుజువు ఎలా చూసుకోవాలి, బిల్లులోని పంపించిన స్టాక్ కరెక్ట్గా వచ్చిందా లేదా, మనం ఆర్డర్ పెట్టినవన్నీ వచ్చినాయా లేదా చూసుకోవాలి. అది మొత్తం అంతా ఎలా చేయాలి ఏంటనేది ఈరోజు మనం చూసుకుందామండి. ఇది సబ్మర్సిబుల్ కేబుల్ అండి. Two point five square mm three core five hundred meters bundle అనమాట. ఇలా ఉంటుంది. ఇంతకుముందు ఇలా చెక్కతో వచ్చేది, అది క్యారీ చేయడం చాలా బరువు అయిపోతుంది ట్రాన్స్పోర్ట్ అనేసి ఇప్పుడు ఇలా బండిల్గా పంపిస్తున్నారు అనమాట. ఎప్పుడు ఇలానే వస్తాయి చెక్కతో. ఇవి ఇండస్ట్రీకి వాడతారండి. రౌండ్ వైర్ కన్నా ఇది కొంచెం హెవీ అనమాట. Three core copper wire, submersible cable అంటాం మేము. ఎప్పుడు కూడా ప్యాకింగ్ పట్టి ఇలా ఎక్కడైతే క్లిప్ ఉంటుందో అక్కడ కటింగ్ ఉంటుందో అక్కడ కట్ చేయాలండి. అలా కట్ చేయడం వల్ల పట్టి మళ్ళీ తన తర్వాత రీయూస్ చేసుకోవడానికి బాగుంటుంది మనకి. మళ్ళీ ప్యాకింగ్ కానీ దేనికైనా కట్టుకోవడానికి కానీ బాగుంటుంది అనమాట. అలా ఎక్కడ పడితే అక్కడ కట్ చేయకుండా అలా జాయింట్ దగ్గర కట్ చేయడం వల్ల మళ్ళీ మనం దాన్ని యూస్ చేసుకోవచ్చు. పట్టి అన్నీ కలిపి ఒకసారి ప్యా పక్కన పెట్టుకుంటామండి ఒక్కొక్కసారి మేము. అలా పెట్టుకొని మళ్ళీ దాన్ని వేరే దేనికైనా కట్టడానికి ఉపయోగిస్తాము. ఇవి డీబీలండి, ఎంసీబీ డీబీ అంటారు దీన్ని. ఇది ఫోర్ వే డబుల్ డోర్ అనమాట. ఇది ఎల్మెక్ కంపెనీ అండి. ఇది కూడా ఇండస్ట్రీ కంపెనీయే, ఎల్మెక్ గోల్డ్ అనేసి. ఇందులో చాలా రకాలు ఉంటాయండి. ఇండస్ట్రీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి ఇందులో. వైర్లు ఉంటాయి, ఏసీ బాక్సులు ఉంటాయి, ప్లగ్ టాప్స్ ఉంటాయి, మళ్ళీ మీటర్లు ఉంటాయి, ఎంసీబీ డీబీలు ఉంటాయి. ఎంసీబీ డీబీలో బోల్డ్ రకాలండి. సింగిల్ డోర్ ఉంటుంది, డబల్ డోర్ ఉంటుంది, అలా చాలా ఉంటాయి అన్నమాట. మేము వచ్చింది ఒక్కొక్కటి ఏంటి ఏంటి అనేది ఓపెన్ చేసుకుంటున్నామండి. మెయిన్ స్విచ్లు, చేంజ్ అవర్స్, బస్ బార్లు ఇలా చాలా ఉంటాయి.
ఇది మెయిన్ స్విచ్లు అండి. ఫస్ట్ మాకు తెలియదు కదా అందులో ఏముంటాయి అనేది. ఒక్కొక్క ప్యాకింగ్ ఒక్కొక్కటి అలా ఓపెన్ చేసి ఫస్ట్ ఏ ఐటెంకి ఆ ఐటము విడివిడిగా దేనికది పెట్టుకుంటాం అనమాట. అన్నీ కరెక్ట్గా వచ్చినాయా లేదా చూసుకోవడానికి ముందు రాసుకోవాలి కదా. ఇది హండ్రెడ్ యామ్స్ మెయిన్ స్విచ్ అనమాట. హండ్రెడ్ యామ్స్ మెయిన్ స్విచ్ ప్యాకింగ్కి రెండు వచ్చినాయి అనమాట. అలా కేస్కి రెండు వస్తాయి. అవి బాగా హెవీ కదా, కొంచెం బరువు ఎక్కువ ఉంటాయి. అలానే కేస్కి రెండు, మనకి ఎన్ని కావాలంటే అలా అన్ని పంపిస్తారు. అందులోనే సైజులు ఉంటాయండి. ఇది sixty three amps, thirty two amps ఉంటుంది, సిక్స్టీన్ యామ్స్ ఉంటుంది. పాతవండి ఇవన్నీ. ఇంతకు ముందు అయితే sixteen amps four fifteen volts వరకు ఫో స్టార్టింగ్ అనమాట. అది థర్టీ టూ తర్వాత తర్వాత సిక్స్టీ త్రీ, తర్వాత హండ్రెడ్, తర్వాత టూ హండ్రెడ్ అలా ఉంటాయన్నమాట. ఇవి మెయిన్ స్విచ్లు ఇప్పుడు మేము ఓపెన్ చేసినవి. ఇవి బస్ బార్ అండి. ఇవి ఈ బస్ బార్లో కూడా అంతే అండి, సిక్స్టీ త్రీ యామ్స్ నుంచి ఉంటాయన్నమాట. ఇవన్నీ ఇండస్ట్రీకే వాడతారండి, కంపెనీల్లో వాడతారు. ఈ బస్ బార్లో కూడా sixty three amps bus bar ఇదిగోండి, sixty three amps, hundred amps, అలానే టూ హండ్రెడ్ యామ్స్, అలానే త్రీ ట్వంటీ యామ్స్ కూడా ఉంటాయన్నమాట. ఇది two hundred amps bus bars. ఇవి కూడా ప్యాకింగ్కి రెండు వచ్చినాయి. ఇలా ఉంటుంది లోపల. ఇవన్నీ మేక్ ఎల్మెక్ మేక్ అనమాట, ఎల్మెక్ గోల్డ్. ఇంకా మా దగ్గర స్టాండర్డ్ ఉంటుందండి. ఈ ఇందులోనే మెయిన్ స్విచ్లు చేంజ్ అవర్స్లో కావాలంటే స్టాండర్డ్ కంపెనీ ఉంటాయి, గోల్డ్మెల్ కంపెనీ ఉంటాయి, బెల్లో కంపెనీ ఉంటాయి, ఎల్మెక్ కంపెనీ ఉంటాయి, ఇండోయేషన్ కూడా ఉంటాయండి. లెగ్రాండ్, ఎల్ఎన్టీ అలా అంటే ఎవరెవరు ఏం అడుగుతారో తెలియదు కాబట్టి మేము నాలుగైదు రకాలు పెడతామండి. అలా ఎవరికి ఏది కావాలంటే అది ఇస్తాం. ఇవి ఎంసీబీ బాక్సులు అంటారండి వీటిని. ఓన్లీ ఎంసీబీ ఫోర్ పోల్ బాక్సులు అనమాట. ఇందులో టూ పోల్ ఉంటాయి, ఫోర్ పోల్ ఉంటాయి. అలానే ఫోర్ పోల్ వేరు, ఫోర్ వే వేరు అనమాట. పోల్ అంటే ఓన్లీ ఎంసీబీ వరకే పట్టుద్ది. వే అనేసరికి అందులో న్యూట్రల్ లింక్ కూడా ఉంటుందన్నమాట, న్యూట్రల్ కూడా ఉంటుంది అందులో. Four way, six way, eight way, అలా ట్వ ten way, twelve way, single door, sixteen way, single door, double door ఇలా రెండు ఉంటాయండి. సింగిల్ డోర్ అంటే ఎంసీబీలన్నీ బయటికి కనిపిస్తాయి. అదే డబల్ డోర్ అంటే ఆ ఎంసీబీలన్నీ కవర్ అవుతాయి అన్నమాట. గోడలో ఫిక్స్ చేస్తారు, హౌస్ పర్పస్కి వాడతారండి ఇవి.
ఎంసీబీ మెయిన్ స్విచ్ లాగా వాడతారు. మెయిన్ మనకి మెయిన్ అనేది ముందు ఇంటి ప్రతి ఇంటికి మెయిన్ అవసరం కదా, మెయిన్ బోర్డు అనేది అలా అనమాట. అలానే ఇవి ఏసీ బాక్స్ ప్లగ్ టాప్లు అండి. ఇవి ఏసీ బాక్సులు ఉంటాయండి. ఇందులో ప్లగ్ సాకెట్లు ఉంటాయి, ప్లగ్లు ఉంటాయి, మెటల్ క్లాడ్ ప్లగ్లు ఉంటాయి, మెటల్ క్లాడ్ సాకెట్లు ఉంటాయి. అందులో కూడా యాంప్స్ ఉంటాయండి. టెన్ యాంప్స్ నుంచి ఉంటాయి, twenty amps, thirty two amps. అలానే ట్వంటీ యాంప్స్లో త్రీ పోల్ ఉంటుంది, టూ పోల్ ఉంటుంది, thirty two amps three pole ఉంటుంది. అలా ఇండస్ట్రీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయండి మా షాప్లో. ఫస్ట్ మేము వచ్చిన ప్రతి ఐటెంని దేనికది వేరువేరుగా పెట్టుకుంటామండి. ఎన్నెన్ని వచ్చాయి అంటే కేసు కేసు విడిగా కూడా పెడతాము. మాకు యూజ్ బట్టి అనమాట, మాకు సేల్ని బట్టి మేము ఐటెం పెట్టుకుంటాము. అయితే అవి ఎక్కువ వచ్చినా త తక్కువ వచ్చినా ఫస్ట్ రాసుకుంటామండి. డేట్ వేస్తాను, డేట్ వేసి ఆ డేట్ పరంగా ఏమేమి వచ్చాయి అవన్నీ రాసుకుంటాం అనమాట. ఇందాక బస్ బార్ చెప్పాను కదండి, two hundred amps bus bar వచ్చింది. ఇప్పుడు ఇది sixty three amps bus bar. ఇందులో కూడా సైజులు ఉంటాయని చెప్పాను కదా, అలా అనమాట. అలా అన్నీ ఏ దేనికవి. ఇగోండి ఫోర్ పోల్ బాక్సులు వచ్చినాయి చూడండి ఎలా ఉన్నాయో. ఫస్ట్ పాత స్టాక్ అంతా బయటికి తీసేసుకుంటామండి. బయటికి తీసేసుకొని కొత్త స్టాక్ అనేదాన్ని ఫస్ట్ పెట్టుకుంటాము. ఆ తర్వాత అవి పాత స్టాక్ అంతా ముందుకు పెట్టుకుంటాం. ఎప్పుడైనా సర్దేప్పుడు అలా పెట్టుకోవడం వల్ల ఎంఆర్పీలు అవి కూడా తేడా రావన్నమాట. ఫస్ట్ ముందు మన దగ్గర ఉన్న స్టాకు బయటికి తీసేసి కొత్త స్టాక్ అంతా లోపల పెట్టుకొని పాత స్టాక్ బయటికి పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల మనకి తొందరగా సేల్ అయ్యేవన్నీ పాత స్టాక్ సేల్ అయిపో సేల్ అయిపోతాయి, కొత్త స్టాకు తర్వాత అవుతాయి అనమాట. అదే కాకుండా పాత అలా ఉంచేసి కొత్తవి పెట్టామనుకోండి, వచ్చింది వచ్చినట్టు అయిపోతాయి, పాత అలానే ఉండిపోతాయి. ఎంఆర్పీలు అవి మారిపోతున్నాయి కదండి ఎప్పటికప్పుడు, అందుకోసం అలా చేసుకోవాలి. ఇక ఇవన్నీ పాత స్టాక్ అండి, ముందుకు పెట్టుకుంటున్నాను. ఇవాళ వచ్చినవి వెనక్కి పెట్టుకుంటున్నాం అనమాట. మొత్తం డీబీలన్నీ సర్దేసుకున్నామండి వన్ బై వన్. వచ్చిన స్టాక్ అంతా రాసుకున్నాము. రాసుకున్న తర్వాత బిల్లు ప్రకారం సరిపోయిందా లేదా చూసుకుంటాము. ఆ బిల్ ప్రకారం సరిపోయింది, ఏమీ తగ్గులు ఏమి హెచ్చు తగ్గులు ఏమి లేవు అంటే అప్పుడు సర్దేసుకుంటామండి. బై మిస్టేక్ ఎవరిదైనా పొరపాటు అనేది జరుగుతుంది కదా, ఒకవేళ ఎప్పుడైనా ప్యాకింగ్లో ఒకటి రెండు తేడా వచ్చింది అంటే ఒకసారి ఫోన్ చేసి వెరిఫై చేసుకుంటామండి. ఇలా వచ్చింది అనగానే సరే బిల్ పంపించండి అంటారు వాళ్ళు. లేదు ఒకసారి ఏం తక్కువ వచ్చింది మేము చూసుకొని చేస్తామంటారు. అలా అలా అనమాట. ఎప్పుడు పొరపాటు రాదు, ఒకవేళ జరగచ్చు చెప్పలేం కదా. అలా వచ్చినా అందుకని అన్నీ సరిపోయాక సర్దుకుంటాం. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ స్టాక్ ఉంటుంది కాబట్టి సర్దేసుకున్నాం అనుకోండి, ఏమొచ్చి ఏం రాలేదో తెలియదు. అందుకని ఫస్ట్ ఒక పేపర్ మీద రాసుకోవాలి ఏమొచ్చినాయి, అవి బిల్ ప్రకారం సరిపోయిందా లేదా వెరిఫై చేసుకోవాలి, లెక్క చూసుకోవాలి. ఆ తర్వాత సర్దుకోవాలన్నమాట. డ్యామేజ్ అనేవి ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఒకవేళ డ్యామేజ్ వచ్చింది అంటే ముందే చెప్పాలి వాళ్ళకి, ఇలా ఇలా స్టాక్ వచ్చింది, ఈ స్టాక్లో పలానా డ్యామేజ్ వచ్చింది. అలా ఒక ఐదారు అయినాక మేము ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్కి వేసేస్తామండి. ఇంకోండి మొత్తం వచ్చినాయి వచ్చినట్టుగా సర్దుకున్నాము.
ఇవన్నీ ఎల్మెక్ మేక్ అనమాట. ఇగోండి ఇలా రాసుకుంటాను నేను, ప్రతిదీ డేట్ వేస్తాను, ఏ ఏ కంపెనీ వచ్చిందో రాస్తాను. ఆ కంపెనీ తర్వాత సీరియల్ నెంబరు, ఆ సీరియల్ నెంబర్ తర్వాత ఏం వచ్చాయి మనకు ఐటమ్ ఏం వచ్చింది, ఇక ఫోర్ పోల్ ఎంసీబీ బాక్సులు ముప్పై ఆరు అలా అనమాట. ఏం వచ్చింది రాసుకుంటాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కోసం నేను పెడతానండి రోజు. నా వీడియోస్ తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను తప్పకుండా మీకు క్లియర్ చే క్లియర్ చేస్తాను. ఉంటానండి, thank you.